నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijaya Sarees, Asbestos Colony, Kukatpally. ప్రస్తుతం కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి. Vijaya Sarees వారు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో Spl exhibition నిర్వహిస్తున్నారు. ఈ ఈసీఐఎల్ రాధికా థియేటర్ నియర్.
నియర్లో ఉన్న ఎన్ఎస్ఐసి బ్యాంకెట్ హాల్.
అది లాస్ట్ టైం కూడా మంచి సక్సెస్ అయిందండి. తను నాకు ఫోన్ చేసి కూడా చెప్పారు, మన సబ్స్క్రైబర్లు ఎంతోమంది వచ్చారట. సో ఇప్పుడు కూడా ఏంటంటే చాలా కొత్త కొత్త డిజైన్స్ శారీస్ తోటి ఈ ఎగ్జిబిషన్ ద్వారా మీ ముందుకు వస్తున్నారు. మరి ఈ ఎగ్జిబిషన్లో ఇవాళ మనం చూపించే శారీస్ క్రష్
ఇవి క్రష్ అండి. ఫస్ట్ అన్ని రకాలు ఉన్నాయి. ఫస్ట్ అయితే క్రష్
అంటే ఇన్ఫర్మేషన్ వీడియోగానండి. ఈలోగా ఆన్లైన్లో కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో కూడా మీరు తీసేసుకోవచ్చు, లేదంటే ఆ రోజు ఎగ్జిబిషన్కి వెడితే అక్కడ తీసుకోవచ్చు.
అక్కడ తీసుకోవచ్చు.
ఇది కూడా కొంచెం హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది కదా, క్లాత్ బాగుంది, పిల్లలకి ఈ వరలక్ష్మి బాగుంటుంది.
ఇది హ్యాండ్ పెయింటింగ్. అవునండి అవునండి.
ఎంతవరకు ఉంటుందండి ఇది?
Three five.
Three five, complete light weight. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇది కొంచెం క్రష్లో మనకి చాలా సాఫ్ట్ వచ్చిందండి కదా, క్లాత్ మంచిది వచ్చింది.
క్లాత్ మంచిదండి. అవును,
అండ్ ఇంకొకటి ఏంటంటే డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంది, బాగుంది.
యూనిక్గా ఉంది.
త్రీ ఫైవ్లో వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కలర్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి కలర్, గోల్డ్ కలర్ స్టైల్లో వచ్చింది. కాకపోతే పెయింట్ బాగుందండి దీని మీద. చీర ఫ్యాబ్రిక్ అంటే కూడా నాకు పెయింట్ బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది.
పెయింట్ బాగుంది. అవును
సో ఈ కలర్ కూడా బాగుంది. నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది కాబట్టి దగ్గరలో ఉన్నవారు ఎగ్జిబిషన్కి వెళ్ళండి, ఓపికగా చక్కగా నచ్చింది చూసుకుని మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీకు కావాల్సిన ధరలో మీరు తీసుకోవచ్చు. ఇది కూడా మారినట్టుంది కదా ఫ్యాబ్రిక్,
అవునండి. ఇది కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్ అండి.
కొంచెం టిష్యూ యాడ్ అవుతుంది, టిష్యూ ప్లస్ మొత్తం వర్క్ వచ్చింది.
టిష్యూ టిష్యూ యాడ్ అవుతుంది. మొత్తం ఇదంతా ఎంబ్రాయిడరీ.
లోపల ఎలా వచ్చిందండి బ్లౌజ్?
సారీ, ఇది బ్లౌజ్
ఇది అచ్చా, ఇది ప్లెయిన్ బ్లౌజ్ అంతేనా?
కాదండి, ఇది బ్లౌజ్ వర్క్ వర్క్ వస్తుంది.
కాదు, హ్యాండ్స్కి బ్లౌజ్ వస్తుంది, సారీ హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి, లోపలంతా ఇలా వస్తుంది. బాగుంది, కొంచెం ఆర్గంజాలా ఉంది కానీ టిష్యూ యాడ్ అయింది.
Five thousand eight ninety five.
అచ్చా, ఫైవ్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో మీకు ఈ శారీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ అన్నీ కూడా బాగుంది. ఇది ఒక కలర్ బాగుంది, అంటే పళ్ళు దగ్గర బాగా ఎక్కువగా వస్తుంది ఎంబ్రాయిడరీ కదా.
అవునండి, కుచ్చిళ్ళలో మళ్ళీ నార్మలే ఉంటుంది.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. ఇవి five thousand eight ninety ఫైవ్లో ఉన్నాయండి.
Eight ninety five.
ఫ్యాబ్రిక్ మాత్రం కొంచెం టిష్యూ, ఆర్గంజా టిష్యూలో మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. దీని మీద ఇంత వర్క్ వచ్చింది కదా, చాలా అసలు అంత వర్క్ ఆగిందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగున్నట్లు లెక్క.
ఎంత హెవీ.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, కొంచెం పార్టీ వేరుగా.
అవునండి,
నెక్స్ట్ ఒక లైట్ కలర్, ఇది కూడా బాగుందండి. ఇవన్నీ ఎగ్జిబిషన్లో ఉంటాయి కాబట్టి మీరు కావాల్సిన వారు ఎగ్జిబిషన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్, ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి కదా.
ఇవి ట్రెండింగ్ శారీస్. అవునవునండి.
ఇంకో చిత్రం తెలుసా, ఇవి ట్రెండింగ్ కాకముందు నేను ఫ్యాన్సీ టస్సర్ మీద ఇలాంటి డిజైన్ ఒకటి కొనేసాను, కట్టేశాను.
అవునండి.
అదే విచిత్రం అనిపించింది నాకు.
అవును.
అంటే నేను కట్టిన ఎక్కడ కొన్నాను కూడా గుర్తులేదు, నేను కట్టిన ఒక ఆరేడు నెలలకి ఈ డిజైన్ మార్కెట్లో వచ్చింది. అయితే ఫ్యాన్సీ టస్సర్ కాకుండా ఇప్పుడు ఇలా క్రష్ మీద పిల్లలకి యూజ్ అయ్యేలాగా వస్తుంది.
ఈ క్లాత్ మీద అలా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందండి ఇది?
Five five
Five five. Fabric వచ్చి మనకి టిష్యూ స్టైల్లో వస్తుంది, కానీ బాగుందండి ఫ్యాబ్రిక్ కదా, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
క్లాత్ బాగుందండి, చాలా బాగుంది.
ఇందులో కలర్స్కి వెళ్ళిపోదామండి.
ఇది ఇక్కడ షోల్డర్,
ఓ ఇక్కడ వస్తుంది.
ఇక్కడ
అవును, బ్లౌజు సింపుల్గా వచ్చి మనకి హ్యాండ్స్కి బార్డర్, చాలా కూల్గా ఉంది చీర.
సింపుల్గా చాలా బాగుంది.
ఇందులో కలర్స్కి వెళ్దాం.
కలర్స్
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఫైవ్ ఫైవ్
ఫైవ్ ఫైవ్
ఐదు వేల ఐదు వందలు అండి. ఇది కూడా బాగుంది. అంటే ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది. ఫైనల్గా మీకు నచ్చాల్సింది కలరు, ధర. ఈ రెండు నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అది ఈ కలర్ అండి, ఫ్యాన్సీ టస్సర్లో సేమ్, అంటే ఫ్లవర్ వేరే, ఏం కడతానులే కానీ విచిత్రంగా ఎంత అందం ఇచ్చిందో చీర, చాలా బాగుంది.
ఇది కలర్ అంతే. అవునండి, బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. కాకపోతే ఈసారి ఫ్యాబ్రిక్ మంచి టిష్యూలో వచ్చింది. అంటే ఈవినింగ్ ఫంక్షన్స్కి వాటికి పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఇలా కలర్స్ అన్నీ కూడా పేస్టల్స్ వచ్చాయండి, బాగున్నాయి కలర్స్.
అది ఇది కూడా బాగుంది. నెక్స్ట్ పీచ్ కలర్, ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. పళ్ళులో పెద్ద బంచ్ అట్లా వస్తుంది. రెండోది నెక్స్ట్ మనకి ఇక్కడ చెగ్గు దగ్గర వస్తుంది. చాలా అందంగా ఉంటున్నాయి ఈ చీరలు. మీకు ఒకవేళ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా ప్రస్తుతం మార్కెట్లో బాగుందండి, ఎందుకంటే పైతని బార్డర్ స్టైల్లో ఇదే ప్యూర్ ఉంది.
స్టైల్లో మొత్తం వర్క్. అవును,
ఒక ట్వంటీ ఆ మోడల్లో ప్యూర్ ఉంది.
అది
సేమ్ అదే మళ్ళీ మనకి తక్కువ ధరలో వచ్చింది.
సేమ్.
అంటే అంత వద్దు అని అనుకునేవారు మీరు ఇలా దీనికి వెళ్ళిపోవచ్చండి. ఇది బ్లౌజ్ కదా,
ఇది బ్లౌజ్
హ్యాండ్స్కి వస్తుంది. ఇది కొన్నాళ్ళు కట్టి బోరు కొట్టిన తర్వాత లెహంగాలా కూడా ప్లాన్ చేయొచ్చు.
చేసుకోవచ్చండి. Six thousand two ninety five.
చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్, ఇది కూడా బాగుంది. ఇవి ఫ్యాబ్రిక్ టిష్యూ మీద వచ్చి మన ప్యూర్లో వచ్చాయి, సేమ్ డిజైన్ ప్యూర్లో వచ్చింది. అంత బడ్జెట్ వద్దు అనుకునేవారు ఈ బడ్జెట్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ వర్క్ శారీస్, ఇది కూడా బాగుంది. జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ కదా, జార్జెట్ మీద చుట్టూ మనకి చక్కగా స్కాలప్తో చిన్న డిజైన్, ఇది హైలైట్ అవుతుంది.
జార్జెట్ అండి ఇది. పళ్ళు హైలైట్ పళ్ళు
అవును. బ్లౌజ్ చీర అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్.
ఒకప్పుడు కొంచెం మనం ఏజ్లో ఉన్నప్పుడు జార్జెట్ చీరలు ఇవే బాగా కట్టేవాళ్ళం, గుర్తుందా?
అవునండి అవునండి అవునండి
మనం ఒక పార్టీకి వెళ్ళాలి అంటే ఒక ఫంక్షన్స్కి చిన్న చిన్న భోజనాలు అయిన తర్వాత మంచిగా కట్టుకోవాలి అలా అనుకున్నప్పుడు ఈ జార్జెట్లు కట్టేవాళ్ళం చాలా రోజుల తర్వాత.
బాగుంది.
అంటే డిజైన్లు ఇప్పుడు మారే కానీ మేము బాగా మంచిగా ఒక థర్టీ ఇయర్స్ ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇవే చీరలు మాకు కదా.
అవును ఇవే చీరలు.
ఎంతవరకు ఉందండి?
Five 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 five
Five five. అలా జార్జెట్ ఇప్పటి జనరేషన్కి, ఒకవేళ మనం మర్చిపోయినా తయారు చేసేవాళ్ళు మర్చిపోవట్లా.
మర్చిపోయి.
నేను గమనించానండి, అవన్నీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
అవును నిజమండి, వస్తుంది.
మనం ఈ ఇరవై ఏళ్ళలో వాడిన ఫ్యాబ్రిక్ అంతా మళ్ళీ వస్తుంది అనుకుంటా. ఇది కూడా కలర్ కొత్తగా ఉంది, రెగ్యులర్ కలర్లా లేదు, చాలా బాగుంది.
అవును
నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ. ఎంతో అడగలేదే, మర్చిపోయాను.
ఫైవ్ ఫైవ్ అండి.
Five five. ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వర్క్ తోటి వచ్చింది, పళ్ళులో హైలైట్ చేశారు. నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది. ఈ కలర్ కూడా కొంచెం కొత్తగా ఉంది, చాలా బాగుంది.
కొత్తగా బ్లూ
ఈ ఈ శారీస్ తోటి Spl exhibition ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఈసీఐఎల్ రాధికా థియేటర్ సమీపంలో ఉన్న, అంటే నియర్లో ఉన్న ఎన్ఎస్ఐసి కమ్యూనిటీ కాదు మార్కెటింగ్ హాల్లో Spl exhibition జరుగుతుందండి.
మార్కెటింగ్ హాల్లో.
ఈ బడ్జెట్ శారీస్ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్లు వరకు కూడా అన్ని చీరలు మీకు ఈ ఎగ్జిబిషన్లో అందుబాటులో ఉంచుతారు. నేను ఇన్ఫర్మేషన్ వీడియోగా ఇవన్నీ ఇస్తున్నా. అంటే వన్స్ ఒకసారి ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఏముంది, ఏంటి, ఎంత బడ్జెట్లో ఉంది, ఇవన్నీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది మేము ఆలోచించే ఎగ్జిబిషన్స్ ఎప్పుడున్నా కూడా ఇలా శారీస్ చూపిస్తున్నాం.
అవును
ఇలా కావాల్సిన వాళ్ళు ఆన్లైన్, లేదు అని అనుకుంటే ఎగ్జిబిషన్కి వెళ్ళొచ్చు.
రావచ్చు.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది
ఇది కూడా సేమ్ ఇందాకట్లాగే
చాలా కదా, చాలా బాగుంది. కొంచెం ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది, చాలా బాగుంది. కాకపోతే ఈసారి ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర మామూలుగా గుండెల దగ్గర ఇక్కడ వచ్చిన డిజైన్ కాకుండా మళ్ళీ కింది వైపు కూడా బాగా ఇచ్చారు.
కింద కూడా వచ్చింది.
ఇది కూడా బాగుందండి శారీ ఇలా వస్తుంది,
దీనికి బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి, ఆల్ ఓవర్ వచ్చింది.
ఎక్కువ వర్క్ తోటి ఇచ్చారు.
ఎక్కువ వరకు
అచ్చా బాగుంది. ఎంతవరకు ఉందండి ఇది?
Six five
Six five. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. ఇది కూడా బాగుంది. బ్లౌజు హైలైట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు పిల్లలు అంటే ఇలా సిల్క్ శారీస్ కట్టేవారు అందరూ కూడా చక్కగా ఈ శారీస్కి వెళ్ళొచ్చండి, బాగున్నాయి. ఇది కలర్, ఈ కలర్ కూడా బాగుంది, టమాటా రెడ్లోకి వస్తుంది. వీటికి హైలైట్ ఏంటంటే అది ఒకటి చూపించాం కదా ఆ బ్లౌజ్, దానివల్ల ఈ చీర మంచిగా ఉంది, బాగుంది.
బ్లౌజ్.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఆ తర్వాత నెక్స్ట్ ఇది కూడా బాగుంది. తర్వాత డిజైన్స్ మనం చూద్దామండి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనకి జార్జెట్లో వర్క్ తోటి స్కాలప్ ఇచ్చి రెండు వైపులా కూడా వర్క్ వచ్చింది.
ఇది పిట్టెడ్ పాయింట్ పెడతారు కదా మేడం, ఆ ఆ స్టైల్లో వర్క్ జార్జెట్ పైన
ఆహా స్టైల్. అచ్చా, అంటే కాస్ట్లీలో ఉంటున్నాయి బాగా పదిహేను ఇరవై వేలు. అలా కాకుండా మనకి అందుబాటు ధరలో మనం ఎందుకు మిస్ అవ్వాలి అన్నట్టుగా చక్కగా వచ్చాయి.
ఇది చక్కగా వచ్చింది. సిక్స్ ఫైవ్ ఇది బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ బూట వస్తుంది.
ఆల్ ఓవర్ బుట్టి ఇలా వస్తుందండి. జార్జెట్ మంచి ఫ్యాబ్రిక్ జార్జెట్ శారీ మీద మొత్తం వర్క్ తోటి వచ్చింది.
Work
నెక్స్ట్ కలర్ ఇది కూడా బాగుంది.
maroon colour
చెప్తున్నానుగా ఒకప్పుడు మనం కట్టేసిన వర్క్ శారీస్ ఇవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం.
work saris. అవునండి,
ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కట్టండి, మీరు కూడా కట్టచ్చు. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు అలా సిల్క్ చీరలు ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా కట్టచ్చు.
కట్టవచ్చు.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ కలర్ రెండు వైపులా కూడా మొత్తం వర్క్ తోటి.
వర్క్
అంటే ఇవన్నీ ఇంకా మీకు స్టాండర్డ్ శారీస్, కట్టడం, జాగ్రత్తగా వాష్ చేసుకోవడం, ఆరవేసుకోవడం, ఐరన్ చేసుకోవడం, మళ్ళీ వాడుకోవడం అంతే.
వర్క్
ఆపాత మధురాలు జార్జెట్లో, అంటే వింటేజ్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఇది కూడా బాగుంది. వైట్ బ్యూటిఫుల్, మీ దగ్గరే వైట్ దొరుకుతుంది వర్క్ శారీస్, నిజంగా ఎక్కడా పెద్ద ఉండదు.
అవునండి, అంతే.
నేను ఒక వైట్ శారీ కూడా మీ దగ్గర వర్క్ కొనుక్కున్నాను, అప్పుడు ఒకసారి ఇచ్చారు.
అవునా?
అది ఏమంటారు దాని కలర్ చూసాను కూడా మన షూటింగ్లో, వైటే.
అవునండి,
అయితే నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకుంటాను, షూటింగ్స్లో అలా కాదు కానీ ఎక్కడికైనా కడుతూ అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు.
అదే అవునండి,
ఎక్కువ దొరుకుతాయండి వర్క్లో కానీ, లేకపోతే ఇలాంటి వర్క్స్ అలాంటి క్రష్లో వైట్ కొంచెం మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారు, మీకు తెలియకుండానే.
అవును అవునండి.
ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో, వైట్లో కూడా చక్కగా ఉంది. నెక్స్ట్ సారీ ఇది కూడా మీకు నచ్చితే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే వీళ్ళకి సంబంధించిన ఎగ్జిబిషన్ వివరాలు కూడా మళ్ళీ చెప్తానండి, ఎందుకంటే వీడియో మధ్యలోంచి కూడా చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఈసీఐఎల్ రాధికా థియేటర్ దగ్గరలోనే ఎన్ఎస్ఐసి మార్కెటింగ్ హాల్ ఉంది. ఆ మార్కెటింగ్ హాల్లో మూడు రోజుల పాటు వరుసగా Spl exhibition ఉంటుంది. చీరలు అయిపోతున్న కొద్దీ, బ్లౌజులు అయిపోతున్న కొద్దీ మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటారు. అవే మనం వెతుక్కోవాలి, అయ్యో అయిపోయాయి అనుకోవడానికి లేదు. చాలా కొత్త కలెక్షన్. వీటితో పాటు ప్యూర్ ఇంకేం తీసుకెళ్తున్నారు విజయ్ గారు?
మాధవరం పట్టు, కంచి పట్టు, ఇంకా mangalagiri పట్టు వర్క్స్, మన వర్క్స్ అన్ని వెరైటీస్
మీ దగ్గర ఉన్న ఆల్ ప్యూర్ వెరైటీ. అచ్చా, చక్కగా వెళ్ళండి. ఇప్పుడు వస్తున్న శుభకార్యాలు లేకపోతే పెళ్ళిళ్ళు ఒకసారి వెళ్ళి చూస్తే స్పెషల్ కలెక్షన్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా.
సేమ్ క్లాత్.
ఇది ఏం వర్క్ అంటారండి? ఇది satin.
ఇదంతా satin work, floral lotus design, మొత్తం ఎంబ్రాయిడరీ పెయింటింగ్ లాగా ఉంది కానీ ఎంబ్రాయిడరీ.
కానీ ఎంత బాగా చేస్తారో. మిషన్ మీదే అవుతుంది ఇంతవరకు.
అవునండి, మిషన్ పైన
మో బాబోయ్ ఎంత బాగుందో. అంటే ప్యాచ్ వర్క్ మాదిరిగా చీరలో డిజైన్ చేసి కట్ చేసి పెట్టినట్టుగా ఉంది.
ఉంది, కానీ direct work direct work
చాలా బాగుంది work అండి, మొత్తం మిషన్ మీద చేశారు. అది కూడా కాకుండా పళ్ళు దగ్గర మళ్ళీ మీకు కట్ వర్క్ వచ్చింది.
cut work వచ్చింది,
చాలా బాగున్నాయి శారీస్. బ్లౌజ్ హ్యాండ్స్కి అట్లా వస్తుంది.
hands work.
లోపల శారీ అంతా ఇలా కొంచెం ఆర్గంజా టిష్యూ స్టైల్లో వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చు madam?
Six five six five
Six five. Next colour, ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. ఇవన్నీ కూడా మనకి ఎగ్జిబిషన్లో ఉంటాయి. ఒకవేళ మీరు కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్రీన్ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. మీకు నచ్చితే మీరు రంగు ప్రైస్ రెండు మీకు నచ్చేస్తే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. బ్లాక్లో కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది. బ్లాక్ బాగుంది, గ్రీన్ బాగుంది. ఇంకా మీకు ఇష్టమైన ఎల్లో బాగాలేదా అని అనకండి, నచ్చలేదు.
కదా
ఎందుకంటే గ్రీన్ బ్లాక్ తర్వాతే వస్తుంది ఇది కదండి.
వస్తుంది. అవునండి,
ఆ రెండు కలర్స్ ఉన్న అందము అంటే ఇది నచ్చిన వాళ్ళు కొనుక్కోవడం మానకండి, బాగుంది అంటే నేను చెప్తున్నా.
లుక్
దీనికంటే కూడా అవి రెండు చాలా బాగున్నాయి. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఏంటంటే లినిన్ శారీస్ ఏమో కదండి.
లెనిన్. అవునండి, ప్యూర్ లెనిన్,
ఎంత లైట్ వెయిట్ ఉందో, హాయిగా లైట్ వెయిట్, చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బార్డర్లో వర్క్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందంటారా?
లైట్ ఎంబ్రాయిడరీ. అవునండి,
అంతే. దీనికంటే కూడా ఏదైనా మనం ప్లెయిన్ బ్లౌజ్ కూడా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
లినిన్ బ్లౌజులు ఒక్కొక్కసారి ఇక్కడ మనకి పిగిలినట్టుగా అట్లా వస్తూ ఉంటాయి, అంటే క్లాత్ వలన. చీర మళ్ళీ ఏమవదు, చెక్కు చెదరకుండా ఉంటుంది. కానీ బ్లౌజ్ ఒక్కటే కొంచెం మనకి వీవింగ్ వలన కొద్దిగా అలా వాడు సరిగ్గా కుట్టకపోతే కొంచెం దాని కొంచెం మళ్ళీ ఆవిడ తిట్టుకుంటారు, నన్ను తిట్టుకుంటారు.
అలా అవును,
అట్లా కాకుండా మీ దగ్గర ఉన్న మంచి డిజైనర్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే బాగుంటుంది. లేదంటే మీ దగ్గరే ఉన్నాయిగా బోల్డ్ బ్లౌజులు, అలా తీసుకోవచ్చు.
ఉంటాయి ఉంటాయండి.
చిన్న డిజైన్ మేము లాస్ట్ వీడియోలో చూపించామండి, అవి సెట్ చేసుకోవచ్చు.
నిజమే అండి.
ఎంతవరకు ఉంది?
Six five
Six five. Pure linen, complete light weight అండి. మంచి లైట్ వెయిట్లో శారీస్, ఎంబ్రాయిడరీ ఇష్టపడే వాళ్ళకి బాగా సెట్ అవుతాయి. నెక్స్ట్ ఇది కూడా బాగా ఎంత బాగుంది కదా, మంచిగా ఇచ్చారు.
డిజైన్ బాగుంది.
బార్డర్ అంతా మంచిగా వచ్చిందండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ వలన ఏంటంటే లైట్ వెయిట్ ఉంది, ఇంత వర్క్ ఆగింది ఈ ఫ్యాబ్రిక్ మీద, అంటే మంచి ఫ్యాబ్రిక్. వద్దు కొంచెమే అలా డార్క్లు వద్దు, లైట్కి వెళ్తామంటే ఇలా లైట్కి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత ఫ్యాబ్రిక్, ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
సేమ్ అండి, లెనినే లెనిన్ బార్డర్ వచ్చింది, బార్డర్ మారింది
లినినే కానీ జరీ బార్డర్ వచ్చింది. బాగుంది. జరీ బార్డర్ వచ్చి ఆ బార్డర్ అంతా మంచిగా చేశారండి. ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ డార్క్ నేవీ బ్లూ. ఇది ఎంత రేట్?
అంతే అంతే.
ఇందులో ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది. ఇవన్నీ అంతకుముందు చూసినవన్నీ ఫ్యాన్సీ వెరైటీ. ఇవన్నీ కొంచెం ఏంటంటే మన ఏజ్ వాళ్ళం కూడా, పిల్లలతో పాటు మనం కూడా కట్టుకోవచ్చు. లెంత్ విడ్త్ కూడా బాగుంటాయి, పొడుగుంటాయి బాగా కదండి.
బాగుంటాయి ఉంటాయి. అవును
నెక్స్ట్ సారీ ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, సిక్స్ ఫైవ్ వరకు ఉన్నాయండి. నెక్స్ట్ శారీ ఇది కొంచెం డిజైన్ మారింది అనుకుంటా కదా.
అందులో గ్రీన్.
ఇది గ్రీన్.
అచ్చా, రెండు కలర్స్ ఉన్నాయి, రెండు బాగున్నాయి.
మూడు ఉన్నాయి.
పిచ్వాయి డిజైన్ ఇచ్చారు. మీకు కావాలనుకుంటే పిచ్వాయిలో మీరు వెళ్ళొచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ లినిన్ మీద ఎంబ్రాయిడరీ వర్క్స్ కొత్తగా ఉన్నాయి కొంచెం కదా, రెగ్యులర్లా కాకుండా.
అవునండి. కాక
విజయ్ గారి దగ్గర అండి చాలా చీరలు కొంచెం మనకి కొంచెం కొత్తదనంగా దొరుకుతాయి. అంటే ఎక్కువగా వర్క్స్ ఉండి ఆ కలర్ కాంబినేషన్స్ బాగుండి అలా దొరుకుతూ ఉంటాయి. సో మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఈసీఐఎల్ దగ్గర రాధికా థియేటర్ దగ్గరలోనే ఉన్న ఎన్ఎస్ఐసి మార్కెటింగ్ హాల్లో ఈ ఎగ్జిబిషన్ ఉంటుంది.
అవును
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి బ్లాక్, ఎంత బాగుందో. ఈ పిచ్వాయిది చాలా బాగా నచ్చింది నాకు. ఆ డిజైన్ కూడా చక్కగా అలా పెట్టినట్టుంది. ఒక్కొక్క ఫ్లవరు చాలా అందంగా ఇచ్చారు. నెక్స్ట్ శారీస్ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ ఆర్గంజా కదా, చాలా ప్యూర్ ఆర్గంజా.
అవును ప్యూర్
ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ అండి. వాళ్ళు
బ్లౌజ్ ఎలా వచ్చిందో, అచ్చా ఇది బ్లౌజ్.
ప్రింటింగ్ ఇది బ్లౌజ్ అవలేదు.
హాయిగా లైట్ వెయిట్ ప్రశాంతంగా ఉంటుంది చీర. ఎంతవరకు ఉండొచ్చండి?
Twelve thousand five hundred
అచ్చా, ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
దొరుకుతాయండి.
కలర్స్ కావాలంటే మీకు దొరుకుతాయండి. నెక్స్ట్ వచ్చి విదర్భ టస్సర్ అనుకుంటుంది.
ఖాదీ ఖాదీ డిజిటల్
ఖాదీ, ఖాదీలో డిజిటల్ ప్రింట్ హాయిగా ఉంది, ప్రశాంతం. ఇప్పుడు నేను కట్టుకున్న ఖాదీ లాంటిదండి, కాకపోతే నేను కట్టుకుందేమో ట్రెడిషనల్ మరి పెద్ద శారీస్లా అట్లా, ఇదేమో కొంచెం డిజైన్.
డిజైన్.
ప్లస్ ఇదే బ్లౌజు మీరు వెళ్ళొచ్చు, లేదంటే నాలాగా విచిత్ర విచిత్ర ప్రయోగాలు చేయొచ్చు అనుకుంటే చేయొచ్చు. ఆ పింక్ బ్లౌజులు వీళ్ళ దగ్గర చిన్న చిన్న బుటీతోటి కలర్ మ్యాచింగ్ తోటి ఉన్నాయి, అది వెయ్యండి. ఈ ఖాదీలో ఎందుకు అంటున్నానంటే ఖాదీ ఖాదీ బ్లౌజ్ పెద్దగా అంత అందం ఇవ్వదు.
అవును, ఇది థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి.
ఎంతవరకు ఉందండి? అచ్చా, ఓకే. ప్యూర్లోకి వస్తుంది. థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూము, మనకంతా కూడా డిజిటల్ ప్రింట్. ఇలా బ్లౌజ్. సరే, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. బార్డర్ వచ్చింది, కొంచెం రా సిల్క్ స్టైల్గా అలా ఉంది.
అవునండి,
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. ఓ ఇది కూడా బాగుంది. శనగపిండి కలర్కి మంచిగా రెడ్ బార్డర్, శారీ అంతా ఇలా వస్తుంది. మంచి డిజిటల్ ప్రింట్ తోటి లుక్ కూడా బాగున్నాయండి. నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ చేంజ్ అయింది.
ఫ్యాబ్రిక్ చేంజ్ అండి. ఇది మస్లిన్, మస్లిన్ సిల్క్ కొత్తగా వచ్చిందండి ప్రింట్.
ఏం అచ్చా అచ్చా మస్లిన్ వచ్చిందా? మిడిల్లో మస్లిన్.
అవునండి,
ఇదంతా కూడా కాయిన్స్ పెట్టి వీవింగ్ చేసుకుంటూ వస్తారే.
వీవింగ్ చేశారు,
ఎప్పుడు మనం అక్కడక్కడ చూస్తాము, ఈసారి వెరైటీగా బార్డర్ రెండు వైపులా పళ్ళు కూడా చూసాం.
పళ్ళు వచ్చింది. అవును,
ఇది కూడా బాగుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువగా మార్కెట్లో మట్కా మస్లిన్, మస్లిన్ ఫ్యాబ్రిక్ బాగా ఎక్కువ ట్రెండింగ్లో ఉంది. మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎంత ఉందండి?
Fourteen five
Fourteen five. Pure handloom కాబట్టి కొంచెం మనకు ఆ ధర ఉంటాయి. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ అది చూసుకుని మీకు నచ్చేస్తే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఎగ్జిబిషన్లో ఉంటాయి.
ఉంటాయండి.
ఓకే,
ఇది టస్సర్ అండి,
ఇది బాగుంది. మళ్ళీ ఇదేంటంటే ఇది ఫ్యాబ్రిక్?
tussar tussar embroidery pure pure tussar.
అచ్చా, టస్సర్. fancy టస్సరా ప్యూర్ టస్సరా? అచ్చా, ప్యూర్ టస్సర్. Okay, దీని మీద మళ్ళీ work వచ్చింది.
ఇదంతా embroidery embroidery
అచ్చా, ఈ జరీ దాని మీద వర్క్ చేసుకొచ్చారు చీర.
work
ఇది బ్లౌజ్ కదండి, ఇది శారీ.
blouse
ఎంతవరకు ఉండొచ్చు?
fourteen thousand five hundred.
అచ్చా, ప్యూర్ టస్సర్ తీసుకుని దాన్ని వర్క్ చేస్తారు. మళ్ళీ ప్యూర్ టస్సర్లో ఇది మనకి సబ్యసాచి బోర్డర్స్ అలా అంటారు. ఒక మిర్రర్ వర్క్ తోటి చాలా బాగా వచ్చింది, బాగుంది.
ఇది వచ్చేసి మధ్యలో వీవింగ్ కూడా ఉందండి.
వీవింగ్ హ్యాండ్లూమ్ పట్టు స్టైల్గా ఉందండి. ఇది బ్లౌజ్ వావ్ కదా, బాగా ఇచ్చారు. సాధారణంగా మనం బార్డర్ ఇచ్చి ఊరుకుంటారు.
హ్యాండ్స్కి ఇట్లా వచ్చారు. అవునండి, ఇది అంటే బ్లౌజ్ హ్యాండ్స్ ఇచ్చి వదిలేస్తారు, బ్యాక్ లేదు.
సూపర్గా ఉంది. లోపల కూడా మంచిగా జరీ వీవింగ్ వచ్చిందండి. మనకి దేశీ టస్సర్లా ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ దేశీ టస్సర్.
దేశీ tussar టూ
ఇందులో కలర్స్ ఏం దొరకవు, టూ ఉంటాయండి. ఎంతవరకు ఉండొచ్చు?
fourteen five
Fourteen five. ఇప్పుడు అందులో మీకు జరీ కనిపించలేదు కదా, ఇదిగో ఇందులో ఎక్కడికక్కడ మనకి బుట్టి అంతా కూడా అలా ఇంటర్లాక్ వీవింగ్లా కాకుండా అక్కడికక్కడ సెట్ చేసేసారు కడ్వా బుట్టి స్టైల్లో. చాలా బాగుంది. దీని హైలైట్ బ్లూ హ్యా బ్లౌజ్ కదా, చాలా బాగా ఇచ్చారు.
blouse అవునండి
రెండు మాత్రమే ఉంటాయండి, ఎక్కువ ఉండవు, రెండు మాత్రమే. మళ్ళీ టస్సర్లో అదంతా కూడా చక్కగా ఎంబ్రాయిడరీ వచ్చి చీర అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా బాగుంది. టస్సర్ టిష్యూ అనుకుంటే ఇది ఫ్యాబ్రిక్ కదండి, కొంచెం టిష్యూ యాడ్ అయింది, బాగుందండి.
అవునండి, tissue fabric.
ఇది ఎంతవరకు ఉంది?
Fourteen five
Fourteen five. మీకు ఏదైనా నచ్చేస్తే మీరు రేపు ఎగ్జిబిషన్లో కూడా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎగ్జిబిషన్లో ఇంతకు మించిన క్వాలిటీస్ వస్తాయి కాబట్టి ఇంకా వెరైటీస్ వస్తాయి. సో అవి లేదంటే ఇలాంటివి తీసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, పూర్తి దేశీ టస్సరు, చక్క పట్టు బోర్డరు, దాని మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ స్టైల్ లాగా డిజిటల్ ప్రింట్, చాలా బాగుంది.
print మధ్యలో బూట.
ఎంత బాగుందో శారీ. అంటే టస్సర్ లవర్స్కి చాలా బాగుంటాయి. ఇలా వస్తుందండి శారీ అంతా ప్లెయిన్, ఇదే బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇదండి ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్
అచ్చా, బాగుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. ఇది మళ్ళీ మనకి టిష్యూ స్టైల్లో, ఆర్గంజా టిష్యూ స్టైల్లో వచ్చింది. ఇందులో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి. మీరు ఎగ్జిబిషన్ పెడితే అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇది బార్డర్లో మొత్తం మనకి వర్క్ చేసి శారీ ఎంత వచ్చినట్టుంది కదా వర్క్.
work చేశారు. శారీ మొత్తం ఇదంతా కూడా వర్కే అండి, వీవింగ్ లాగా.
ఇదంతా వర్క్.
ఇది కట్టు చెంగులో వస్తుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ ప్లెయిన్, చాలా బాగుంది.
ప్లేన్
ఎంతవరకు ఉండొచ్చు?
Sixteen thousand five hundred.
అచ్చా, చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్, మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్, దీని మీద ఎక్కువ వర్క్ తోటి వచ్చింది. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ ఈ ఎగ్జిబిషన్కి వస్తాయి.
Pure super net Kota, super net కోటాలో ప్యూర్ వెరైటీ.
Pure super net Kota, pure handloom వస్తుంది.
అవునండి,
మనకి మామూలుగా వచ్చేది ఏంటంటే కొంచెం వేరే దూరం దూరంగా ఉన్నట్టుగా అలా ఉంటుంది, హార్డ్ ఉంటుంది క్లాత్ కూడా హార్డ్ ఉంటుంది, కానీ ఇంత మెత్తగా మనకు టస్సర్ లాగా ఉంటుంది.
వస్తుంది. హార్డ్ ఉంటుంది కొంచెం ఫ్యాబ్రిక్, ఇంత హార్డ్ ఉంటుంది, ఉండదు ఉండదు.
బాగుంది. డిజిటల్ ప్రింట్ ఎంతవరకు ఉండొచ్చు ఇది?
అవునండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ.
చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే బ్లౌజ్ బాగా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు.
బ్లౌ బ్లౌ బాగా బాగుంది,
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్ నెట్ బ్లౌజ్ కాదు ఇది, ఇది వేరే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తోటి మనకి ఇచ్చారు.
క్లాత్
శారీ అంతా ఇలా వస్తుంది. క్లాత్ బాగుందండి, ప్యూర్ క్వాలిటీ ఏమో మెత్తగా హాయిగా ఉంది కదా.
మెత్తగా హాయిగా ఉంది. అవును.
ఇందులో కలర్స్కి వెళ్దాం. మీకు ఏదైనా నచ్చితే కూడా ఇలా తీసేసుకోవచ్చండి, ఎగ్జిబిషన్ దాకా ఆగాల్సిన అవసరం లేదు.
Pink
లేదు ఎగ్జిబిషన్కి వెళ్తాం మేము ప్రతి ఫ్యాబ్రిక్ చూసుకుని చక్కగా తీసుకుంటామని అనుకునేవారు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో ఈసీఐఎల్ దగ్గర ఉన్న రాధికా థియేటర్ దగ్గరలోనే ఉందండి, N S I C marketing business marketing hall.
yes marketing business hall
So ఆ హాల్లో ఈ ఎగ్జిబిషన్ త్రీ డేస్ ఉంటుంది కాబట్టి మీరు ఓపికగా ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి అట్లా ప్లాన్ చేసుకుని చూసుకోవచ్చు.
చేసుకోండి.
ఇది ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా ఎంత అన్నారు మర్చిపోయాను, four thousand eight ఫిఫ్టీలో మనకి ప్యూర్ వస్తుంది, బెస్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది.
Four thousand eight fifty
నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా నాకు విజయ్ గారి దగ్గర ఈ ఖాదీ చీరలు బాగా నచ్చుతూ ఉంటాయి, ఎందుకంటే మనం కట్టుకున్న తర్వాత మనకు కావాలంటే ఇందులో డిజైన్ చేయించుకోవచ్చు ఆవిడ దగ్గర. సో నేనే అడిగాను, మీకు కూడా ఎగ్జిబిషన్లో కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చక్కగా ఎంత రిచ్గా కనబడుతుందండి, చాలా బాగుంది.
rich. అవునండి,
మంచి గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది. మీరు ఇలా కావాలంటే ఇలా కట్టుకోవచ్చు, లేదు అంటే ఇందులో వర్క్ చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు అండి, చేయించుకోవచ్చు, ఆగుతుందండి.
ఆగుతుంది క్లాత్. అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు?
సిక్స్ ఫైవ్ అండి, సిక్స్ ఫైవ్.
సిక్స్ ఫైవ్లో వస్తుంది. ప్యూర్ ఖాదీలో వస్తాయి ఇవన్నీ కూడా. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
కలర్స్
ఇంక ఇవి ఏంటంటే స్టాండర్డ్, ఇప్పుడు నేను కట్టుకున్నాను అలాంటిదే. ఇంకా ఎంతకాలమైనా మనం బోరు కొట్టి పక్కన పడేయాలి చీరలు అంతే.
అవునండి.
బాగా మన్నకం అంటే ఈ మధ్యకాలంలో అసలు ఏ చీరలు మన్నట్లా, అది పోయింది ఇది పోయిందని మీరు అందరూ అనుకుంటారు, కానీ తయారీలోనే అలా వస్తుందండి. సో మంచి క్వాలిటీ అంటే ఒక్కసారి డ్రై వాష్ చేయించాలి ఏ చీరైనా, అయిన తర్వాత అది మన్నిందా మన అదృష్టం, మనలేదా ఇంకేం చేయలేం. ఎందుకంటే ఇప్పుడు పెద్దగా క్లాతులు మన్నట్ల, కానీ మనకు మంచిగా కట్టిన కొద్దీ బాగుండాలనుకునే చీరలు టస్సరు వాటితో పాటు ఇది ఒకటి, ఏమంటే ఇది కూడా బాగా మన్నుతుంది. లేదంటే ప్యూర్లకి వెళ్ళాలి. ఇంకా అందరం ప్యూర్లు కొనలేమని అనుకునేవారు చిన్న చీరల్లో కొంచెం మంచి ఫ్యాబ్రిక్స్ ఇలా చూసుకుని మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు. ఇది కొంచెం విదర్భ బార్డర్ స్టైల్లో వచ్చింది కదా, బాగుంది.
విదర్భ బార్డర్ స్టైల్ ఖాదీ పట్టు
ఖాదీ పట్టు ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, హ్యాండ్లూమ్ కదా, చాలా మంచిగా ఉంది. ఇది బ్లౌజ్, కానీ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, వెరైటీగా ఉంది కలర్.
బాగుంది. అవునండి.
ఎంతవరకు ఉండొచ్చు అండి?
సిక్స్ ఫైవ్ అండి,
అచ్చా, సేమ్ ప్రైస్.
Same price.
ఇందులో లైట్ కలర్స్ అండి, పేస్టల్. సాధారణంగా మనకి ఈ కలర్స్ దొరకవు.
మనకి ఖాదీలో చాలా రేర్ అండి ఈ కలర్స్, ఇలాంటి లైట్ కలర్స్. సో మనకి విజయ శారీస్ దగ్గర ఉన్నాయి ఇవి మనకి ఎగ్జిబిషన్లో. అది ఎంత బాగున్నాయి అసలు కలర్స్ అన్నీ కదా, భలే ఉన్నాయి చీరలు ఇవి.
కలర్స్ ఇదిగో
ఇవన్నీ బాగున్నాయి.
బాగా
డార్క్ కలర్స్ వస్తాయి సాధారణంగా, అలా కాకుండా క్లాసీ లుక్లో వచ్చాయి.
పేస్టల్
ఇవి మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. విజయ శారీస్ వారు ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో రాధికా థియేటర్ దగ్గర మార్కెటింగ్ హాల్ ఈసీఐఎల్.
ఎన్ఎస్ఐసి మరి.
నేను ఫోన్ నెంబర్స్ అన్ని స్క్రీన్ పైన ఇస్తాను. ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా మీరు వారితో మాట్లాడి చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి.